సూపర్ స్టార్ మహేష్ బాబు టాలెంటెడ్ బ్యూటీ సోనాలి బెంద్రే కాంబినేషన్లో క్రియేటివ్ డైరెక్టర్ కృష్ణవంశీ తెరకెక్కించిన క్లాసికల్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ మురారి మెలోడీ బ్రహ్మ మణిశర్మ స్వరపరిచిన పాటలన్నీ ప్రజాదరణ పొందాయి రెండు వేల ఒకటి ఫిబ్రవరి పదిహేడున విడుదలై ఘన విజయం సాధించిన మురారి ఎక్కడెక్కడ సత దినోత్సవం జరుపుకుందో ఈ వీడియోలో చూసారు హైదరాబాద్ సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం ఏసీ డిటిఎస్ షేర్లో గ్రాస్లో థియేటర్ రికార్డ్ సికింద్రాబాద్ టివోలీ ఎంఎం ఏసీ డిటీఎస్ థియేటర్ రికార్డ్ దిల్షుక్ నగర్ రాజధాని ఏసీ ఏసీడిటీఎస్ థియేటర్ రికార్డ్ రాజమండ్రి రంభ ఏసీ డిటిఎస్ థియేటర్ రికార్డ్ కాకినాడ స్వప్న ఏసీడిటిఎస్ థియేటర్ రికార్డ్ అమలాపురం శ్రీ వెంకటరమణ థియేటర్ రికార్డ్ మండపేట సత్యశ్రీ డిటిఎస్ పిఠాపురం శ్రీ సత్య ఏసీ తుని శ్రీనివాస ఏలూరు విజయలక్ష్మి ఏసీడిటిఎస్ మహేష్ బాబు చిత్రాల్లో ఆల్ టైమ్ రికార్డ్ భీమవరం సత్యనారాయణ టాకీస్ తణుకు మినీ నరేంద్ర ఏసీ మహేష్ గోపి చిత్రాల్లో ఆల్ టైమ్ రికార్డ్ తాడేపల్లిగూడెం శేష్మహల్ నర్సాపురం రాజరాజేశ్వరి విజయవాడ యువరాజ్ ఏసీ డిటిఎస్ థియేటర్ రికార్డ్ గుడివాడ గోపాలకృష్ణ థియేటర్ రికార్డ్ మచిలిపట్నం రామ్ శాంతి గుంటూరు వెంకటకృష్ణ థియేటర్ రికార్డ్ తెనాలి సంగమేశ్వర ఏసీ థియేటర్ రికార్డ్ ఒంగోలు శ్రీదేవి ఏసీ డిటిఎస్ చిలకలూరిపేట రామకృష్ణ థియేటర్ రికార్డ్ చీరాల నాజ్ నర్సరావుపేట ఏంజల్ కర్నూలు స్వప్న ఏసీడీటిఎస్ థియేటర్ రికార్డ్ అనంతపురం సుధా ఏసీడీటిఎస్ థియేటర్ రికార్డ్ నంద్యాల శ్రీరామ ఏసీ థియేటర్ రికార్డ్ ప్రొద్దుటూరు అర్చన ఏసీ ఖమ్మం శ్రీనివాస వరంగల్ నటరాజ్ కరీంనగర్ వెంకటసాయి నిజామాబాద్ రమేష్ వైజాగ్ శ్రీకాంతి ఏసీ నెల్లూరు న్యూ టాకీస్ తిరుపతి దేవేంద్ర మరి మురారి చిత్రాన్ని మీరు ఏ ఏ థియేటర్లు చూసి ఎంజాయ్ చేశారో కామెంట్ రూపంలో తెలియచేయండి